Hello friends, welcome back to my channel Bhavani vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి రైస్ కుక్కర్లో chiken pulav చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. మీరు కూడా యాజ్ it is నేను చెప్పినట్టే ట్రై చేయండి, మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. చికెన్ రెసిపీస్ ఎవరికంటే ఇష్టం ఉండదు చెప్పండి. పులావ్ చూడండి, పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పులావ్కి రైతా ఉంటే చాలు. చూడండి, చికెన్ పీస్ కూడా మనకి చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్ లేకుండా నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని తర్వాత నిండుగా మంచినీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత మనము చికెన్ని మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలి. దానికోసం వచ్చేసి చికెన్ను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం పొడి. మీరు సాల్ట్ అలాగే కారపొడి మీరు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అవంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చికెన్ అనేది బాగా మ్యాగ్నేట్ అవుతుంది. మీరు తొందరగా కుక్ చేసుకోవాలంటే ఈ చికెన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మనకి తొందరగా అవుతుంది. తర్వాత ఒక రైస్ కుక్కర్ గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూను నెయ్యి కూడా ఈ రెండు ఈక్వల్గా వేసుకోవాలి. ఇందులోకి మసాలా దినుసులు వచ్చేసి జీడిపప్పు, అలాగే మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకులు, జీలకర్ర, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకొని జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ ఫ్రై అయిన తర్వాత మనము ఇందులోకి ఒక టమాటాను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
టమాటాలను ఎక్కువ వేసుకోవద్దండి, ఒకటైతే సరిపోతుంది. తర్వాత ఇవి తొందరగా మగ్గిపోవడానికి మనము కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేస్తే కనుక మనకి ఇవన్నీ తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక కప్పు కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ పుదీనాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మనము ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఈ చికెన్ అంతా మనము ఒక 50% కుక్ చేసుకోవాలి. కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది కదా. తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత మూసి చిన్న మంట మీద కుక్ చేసుకుంటే మనకు బాగా ఉడికిపోతుంది. చూసారా, ఒక 5 to 10 minutes తర్వాత చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ వాటర్తోనే మనకు చికెను ఉడికిపోతుంది. నేనైతే ఇక్కడ చికెన్లో వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, అందులో వచ్చిన వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోయింది. మీరు కావాలంటే కనుక కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా మనము 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, దానికోసం వచ్చేసి 4.5 గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. మనకి పొడి పొడిగా రావాలంటే పర్ఫెక్ట్ కొలత వచ్చేసి బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు నీళ్లు తీసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే కనుక ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇందులో మనము సాల్ట్ వేసుకోవాలి.
ఇక్కడ నేను సాల్ట్ వచ్చేసి కల్లుప్పు వేసాను ఒక స్పూన్ దాకా. మీరు మీ క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళన్నీ మరిగేటప్పుడు మనము ఇందాక నానబెట్టుకున్నాం కదా రైస్ని, ఆ రైస్ మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం వేసేసిన తర్వాత మనం ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని స్లోగా, ఎందుకంటే మనము రైస్ నానబెట్టుకున్నాం కదా, స్పీడ్గా మిక్స్ చేస్తే అవి విరిగిపోతాయి. అందుకు స్లోగా అలా ఒకసారి రెండుసార్లు అలా మిక్స్ చేసుకొని ఇంకా మూత మూసేసి మనము రైస్ కుక్కర్ గిన్నెను రైస్ కుక్కర్లో పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకోవాలి. చూడండి, బటన్ ప్రెస్ చేసి స్విచ్ ఆన్ చేశాను. అంతే ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మనకి వామ్లోకి వచ్చేసింది. మనము వెంటనే మూత తీసేయకోకుండా ఒక 5 మినిట్స్ అలా ఉంచి ఇంకా మళ్ళీ సర్వ్ చేసుకుంటే మనకు పొడి పొడిలాడే chiken pulav రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.